జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేయాలని కోరుతూ ఏబీవీపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దిష్టిబొమ్మ దగ్ధం చేయడానికి ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీని అమలు చేయాలని కోరుతూ ఏబీవీపీ ఆధ్వర్యంలో ఒంగోలు లాయర్పేటలోని టంగుటూరి ప్రకాశం పంతులు విగ్రహం వద్ద దిష్టిబొమ్మను దగ్ధం చేసే కార్యక్రమం చేపట్టారు.
ఏబీవీపీ విద్యార్థులు నారా లోకేష్ దిష్టిబొమ్మ దగ్ధం చేస్తున్న సమాచారాన్ని పోలీసులకు తెలియడంతో పోలీసులు ఏబీవీపీ విద్యార్థుల ఆందోళన వద్దకు చేరుకొని దిష్టిబొమ్మను అడ్డుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పోలీసులకు విద్యార్థులకు మధ్య పెనుగులాట జరిగింది. దిష్టిబొమ్మను దగ్ధం చేయకుండా భగ్నం చేశారు. ఏబీవీపీ నెల్లూరు, ప్రకాశం జిల్లాల విద్యార్థి విభాగం కన్వీనర్ రాజశేఖర్ మాట్లాడుతూ యువగళం పాదయాత్రలో విద్యార్థులకు అన్యాయంగా జీవో నెంబర్ డెబ్బై ఏడును గత ప్రభుత్వం తీసుకొచ్చిందని, దానిని తాము అధికారంలోకి వచ్చిన వెంటనే రద్దు చేస్తామని హామీ ఇచ్చి గెలిచి ఒక సంవత్సరం అయినప్పటికీ విద్యార్థుల సమస్యలను పట్టించుకోకుండా జీవో నెంబర్ డెబ్బై ఒకటి రద్దు చేయకుండా విస్మరించారని అన్నారు. ఈ నెల ఏడవ తేదీ జరిగే ఐసెట్ను కూడా అడ్డుకుంటామని, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా మండలాల కేంద్రాల్లో కూడా ఏబీవీపీ ఆధ్వర్యంలో జీవో నెంబర్ డెబ్బై ఏడుకి వ్యతిరేకంగా ఆందోళన చేపడతామని తెలిపారు. పోలీసు యంత్రాంగం అత్యుత్సాహం ప్రదర్శించిందని దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో జిల్లా కన్వీనర్ అంకిరెడ్డి, ఏబీవీపీ విద్యార్థి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంటే టీడీపీ ప్రభుత్వం ఈ రోజు కూడా విద్యార్థులకు మేలు జరిగేటువంటి ఒక పని కూడా చేయకపోవడం సిగ్గుచేటుగా పరిగణిస్తా ఉన్నాం. అయితే నారా లోకేష్ గారి యువగళం పాదయాత్రలో మేము ఉన్నాము, మేము చూసాము, విద్యార్థులు ఒక సమస్యలు పరిష్కరిస్తాము, జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేసి పీజీ విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ అందిస్తామని కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడు దాటాక తప్ప తగలడం అనేటువంటి తరుణంలో ఈరోజు జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయకుండానే ఐసెట్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం ఏబీవీపీ ధర్నా ఏబీవీపీ వ్యతిరేకిస్తా ఉంది. అయితే రేపు జరిగేటువంటి ఐసెట్ ఎగ్జామ్ కూడా జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయకుండా కానీ కండక్ట్ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఏబీవీపీ ఆధ్వర్యంలో జీవో నెంబర్ జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలంటూ ఐసెట్ ఎగ్జామ్ కూడా అడ్డుకోవడానికి కూడా ఏబీవీపీ వెనకాలపోవాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రివర్యులకి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి తెలియజేసుకున్నారు. ఈరోజు నారా నారా లోకేష్ గారి దిష్టిబొమ్మ దగ్ధానికి ప్రయత్నిస్తాము. ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ అత్యుత్సాహం ప్రవర్తించి విద్యార్థి నాయకుల పైన చేయి చేసుకోవడం సిగ్గుచేటుగా పరిగణిస్తుంది.
లాయర్పేట నందు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఏదైతే ఉందో ఈ యొక్క రాష్ట్ర విద్యాశాఖ మంత్రి యొక్క దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఎందుకయ్యా అంటే ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం రెండు వేల ఇరవైలో జీవో నెంబర్ డెబ్బై ఏడు తీసుకొచ్చి ఈ యొక్క పీజీ విద్యార్థులు ఫీజు రింబర్స్మెంట్ ఎత్తేసిన కారణంగా అనేక మంది పేద విద్యార్థులు యొక్క ప్రైవేట్ కళాశాలలో నలభై ఎనిమిది వేలు యాభై వేలు కట్టుకోలేక అనేక మంది పీజీ విద్యకు దూరం అయ్యారు. నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలు చెప్పిన విధంగానే నేను వస్తేనే జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేస్తాను, రాగానే విద్యార్థులకి మొదటి బహుమతి జీవో నెంబర్ డెబ్బై ఏడు అని చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది, ఇప్పటికీ జీవో నెంబర్ డెబ్బై ఏడు పైన ఎటువంటి స్టేట్మెంట్ లేదు. రేపు ఏడో తారీఖున ఈ యొక్క ఐసెట్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్న యొక్క రాష్ట్ర ప్రభుత్వం, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గు లేకుండా ఈ యొక్క విద్యార్థుల కానీ పట్టించుకోకుండా అనేక విషయాలపైన విద్యాశాఖ మంత్రి మునిగున్నాడు. ఈ యొక్క విద్యార్థుల్ని పట్టించుకోవాలని చెప్పేసి అదేవిధంగా ఈ యొక్క లాయర్పేటలో దిష్టి బొమ్మ దగ్ధం చేయడానికి ప్రయత్నించడం జరిగింది. పోలీసు వారు కూడా విద్యార్థి విద్యార్థి నాయకులపైన అనేక చేయి చేసుకున్నారు. దీన్ని ఏబీవీపీ ఖండిస్తుంది.